ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి ఈరోజు ముప్పై రెండు మరియు ముప్పై మూడు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ముప్పై రెండో శ్లోకంలో శ్రీకృష్ణుడు చెబుతున్న ఈ సందేశానికి ఎవరైతే విలువనీక సాధన చేయకుండా, వివేకం లేకుండా మాయచే ఆవరించి ఉంటారో వారు ఈ సందేశాన్ని అర్థం చేసుకోక దీని గురించి తప్పుగా మాట్లాడుతూ వారికి వారే పతనమవుతారు. ఈ జీవిత బంధం నుంచి వారు బయటపడలేరు. వారు ఇంకా ఇంకా బంధాల్లో కూరుకుపోతారు. అలా కాకుండా బంధం నుంచి బయటపడే మార్గం ఉంది. ఎలుక బొరియలో దూరి అది వెళ్ళిన దారినే వెనుకకు రావచ్చు, కానీ దానికి అది తెలియదు. గొప్ప గురువులు వచ్చి బంధంలో చిక్కుకున్న మనల్ని మీరు బంధంలో చిక్కుకున్నారని చెప్పి విడిపిస్తుంటారు. ప్రపంచంలో అందరూ పట్టుదలతో గీతామార్గం ద్వారా ఈ వేదాంతంతో సమస్యను గుర్తించి ఎదుర్కొని ముక్తిని పొందవచ్చు. ఇది మానవాళికందరికీ శ్రీకృష్ణుడు అందించిన అద్భుత సందేశం. పనిచేసేవారు ఈ గీత బోధను చాలా ఇష్టపడుతున్నారు, కానీ బద్ధకస్తులకు ఇది ఇష్టముండదు. ఈ అనుష్ఠాన వేదాంతంతో నిర్మలంగా నిశ్చలంగా పనులను నిర్వర్తించుకుంటూ పోతున్నప్పుడు జీవితం చక్కగా సాగిపోతున్నట్టు ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానంతో నిత్యం కష్టతరమైన సమస్యలను ఎంతో తేలికగా పరిష్కరిస్తూ హాయిగా ఉండవచ్చు. అలాగే దీనిని నిత్యం ప్రయోగం చేసి చూడవచ్చు. గీత ఎంతో పురాతన గ్రంథమైన ఎంతో ఆధునికంగా ఈనాటి పరిస్థితులకు సరిపోయే విధంగా ఉంది. గొప్ప గ్రంథాలన్నీ దైవికమైనవిగా ఉన్నాయి. ముప్పై మూడో శ్లోకం సదృశ్యం చేష్టితే సస్య ప్రకృతి. మనలో ఉన్న ప్రకృతి మనల్ని ఏమి చేయాలో ఏమి చేయవద్దో ఆదేశిస్తుంది. మనలోని ప్రకృతి సహజంగా ఇంద్రియ జ్ఞాన వ్యవస్థతో కూడి ఎల్లప్పుడూ బాహ్యంగా వెళ్ళడానికి చూస్తుంటుంది. దాంతోపాటు మనసు కూడా బాహ్యంగా పరిగెడుతుంది. ఈ రకంగా జరుగుతున్నప్పుడు మనలో ఇంకొక ప్రకృతి ఉద్భవిస్తుంది. దానినే మనస్తత్వ శాస్త్రంలో వాసనలు అని అంటారు. అవి మనలోనే చేతన మనస్సుకు అడుగున ఉంటాయి, అవచేతన మనసులో ఉంటాయి. ఈ మనసులో ప్రకృతి తన సహజ రీతిలో ఉంటుంది. అందులో నుండి అవి బయటకు వచ్చి వ్యక్తం చేసుకోవడానికి చూస్తుంటాయి. ఇంద్రియ శక్తి వీటిని బాహ్యానికి లాగేస్తుంటుంది. నిన్ను నన్నే కాదు, జ్ఞానవానపి జ్ఞానులను కూడా అలాగే లాగేస్తుంటుంది. ఏ శక్తులు మనల్ని ఎలా చేస్తున్నాయో వేదాంతం మనకు తెలియజెప్పబడుతుంది. ఒకటి బాహ్య శక్తి, మరొకటి అంతరంగిక శక్తి. అయితే చాలామంది అంతరంగిక శక్తులను ఖాతరు చేయరు. అందువలనే వారి జీవితంలో పతనమవుతున్నారు. వీటిని తెలుసుకుని ప్రవర్తించితే జీవితాన్ని చక్కగా గడపవచ్చు. ప్రకృతిం యాంతి భూతాని, అవి ప్రకృతి శక్తులు, వాటికి సరైన శిక్షణ ఇవ్వాలి. వాటికి వేరే మార్గాన్ని చూపమని శ్రీరామకృష్ణులు చెప్పారు. వెనుకకు మరల్చమని బెంగాలీలో చెప్పారు. నీతి నియమాల ఆధ్యాత్మిక విధానం ద్వారా ఆ శక్తికి దారి చూపాలి. అలా చేయాలంటే పుస్తకాల సహాయం కావాలి. అప్పుడు మనం గీతను, ఇతర ప్రోత్సాహకర గ్రంథాలను చదవాలి. అవి మనకు మార్గాన్ని చూపిస్తాయి. ప్రకృతి ప్రోద్బలమన్నది అందరికీ ఉన్న సమస్యే. జంతువులు కూడా ప్రకృతిని అనుసరించి నడవడం చూస్తాం. మానవుల్లో అదనంగా స్వేచ్ఛ అన్నదొకటే ఉంది.
శారీరక మానసిక వ్యవస్థల ద్వారా ఆత్మ వ్యక్తమవుతుంది. ఎల్లవేళలా స్వేచ్ఛను కోరుకుంటుంది. నేను మారాలి అంటూ ఉంటుంది. నా చేతులతో నా జీవితాన్ని నేనే మలుచుకుంటాను, ప్రకృతి నన్ను మలచకూడదు అనుకుంటుంది. ఈ రకమైన స్వేచ్ఛ కొద్దిగా పసిబిడ్డల్లోనూ జంతువుల్లోనూ చూస్తాం. మానవుణ్ణి వేదాంతం చిత్ జడ గ్రంథి సమన్వయం అంటుంది. చైతన్యం జడ పదార్థాల కలయికే మానవుడు. ప్రకృతి మనలో జడ పదార్థాన్ని ఉంచుంది. మనలో నుండి ప్రకటితమయ్యేది చైతన్యమే. ప్రకృతే ఉండి చైతన్యమే లేకుంటే మనకేమీ కష్టం ఉండేది కాదు. చైతన్యం ఉండడం వల్లనే ప్రకృతికి మనం ఎదురు తిరుగుతున్నాం. నీతి, సంస్కృతి, నాగరికత అంతా కూడా ప్రకృతిని ఎదుర్కోవడం వల్లే సంభవిస్తుంది. ఎల్లప్పుడూ నాలోని శుద్ధ చైతన్యాన్ని నేను ప్రకటించుకోవాలని చూస్తుంటాను. మానవుడు కేవలం జడంగానే ఉన్నట్లయితే భౌతికంగానే వెళ్ళిపోతుంటాడు. ఒక్కొక్కసారి జ్ఞాని కూడా ఒత్తిడికి లొంగిపోతూనే ఉంటాడు. అదే దేవి మహత్యంలో ఈ విధంగా చెప్పబడింది. జగన్మాత మహామాయగా ప్రపంచంలో ప్రకటమైనప్పుడు మాయలోకి జ్ఞానిని కూడా అది లాగేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మానవ జీవితం కష్టంతో కూడి ఉందన్నదే భావన. జంతువులకు తినడం, త్రాగడం, బ్రతకడమే కష్టమైందిగా ఉంటే మానవుల్లో అంతరంగికంగా తనకు తాను వ్యక్తం చేసుకోవాలన్నదే ఎక్కువగా ఒత్తిడినిస్తుంది. దాని కారణంగానే సంస్కృతి అభివృద్ధి చెందుతుంది, నాగరికత కూడా వృద్ధి అవుతుంది. ప్రకృతిని మానవుడు కాదని అనగలిగినా, దాన్ని దాటి కొంతవరకు వెళ్ళగలిగినా మానవుడు ప్రకృతి ఆధీనంలోనే ఉండక తప్పదు. నాగరికత కేవలం సౌకర్యం వరకే పరిమితంగా ఉంటుంది. డిస్రేలీ అనే బ్రిటిష్ ప్రధానమంత్రి గొప్ప పండితుడు. ఆయన వంద సంవత్సరాల క్రితం ఎక్కువ సౌకర్యాలుంటే ఎక్కువ నాగరికత కలిగి ఉన్నట్లు అనుకుంటాం, అది సరైంది కాదు అని అన్నారు. కార్ల్ యాంగ్ మానవుని జీవితంలో పెళ్లి, పిల్లలు అన్నీ సాధారణమైన ప్రకృతి యొక్క యాంత్రిక లక్షణాలే, కానీ అంతా అదే కాదు. దాన్ని సంస్కరించుకోవడం అన్నది ఒకటి ఉంది. దాన్నే ప్రకృతి, సంస్కృతి లేక వ్యక్తి నిర్మాణం అని అనవచ్చు. అక్కడ నీకు నీవే నీ స్థానంలో ఉంటావు. జీవితాన్ని రెండు భాగాలుగా విభజించినట్లయితే మొదటి నలభై సంవత్సరాలు ప్రపంచంలో గుర్తింపుకు, బ్రతకడానికే వినియోగించుకోవడం జరుగుతుందని, నలభై సంవత్సరాల తర్వాత కొత్త దృక్పథం ఏర్పడంతో ప్రకృతికే పరిమితం కాకుండా నీలో నువ్వు ఉండు, నీలో అద్భుతమైనది ఉంది, దానినే వికసిత వ్యక్తిత్వం అని ఆయన పిలుస్తారు. ఎవరైతే పూర్వాహనాన్ని అపరాహ్నంలోకి తీసుకువెళ్తారో వారు పతనమవుతారు. అలా చేస్తే వ్యక్తిత్వం కొరవడుతుంది. వారు గొప్పవారు కాకుండా అల్పులుగా అవుతారు. పూర్వాహ్నానికి ఒక వేదాంతం, అపహరణానికి మరొక తత్వం ఉంది. ఒకదాన్ని మరొకదాని లోపలికి తీసుకుని పోవద్దు. అపరాహ్నంలో శక్తి తగ్గిపోతుంటుంది. ఆ శక్తితో చేయవలసిన కార్యాలు వేరే ఉన్నాయని ఆయన భారతీయ వేదాంత ఆశ్రమ వ్యవస్థ నుండి ఈ ఆలోచన తీసుకుని ఈ విధంగా చెప్పారు. బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసమని జీవితాన్ని నాలుగు ఆశ్రమాలుగా విభజించారు. వానప్రస్థ, సన్యాస ఆశ్రమాలు రెండు చాలా ఏకాగ్రతతో కూడినవి. నేను అభివృద్ధి చెందానా అని ఆలోచించుకోవాల్సిన తరుణం అది. మొదటి రెండింట్లో అన్నీ సాధించి అనుభవించేశాడు. కాబట్టి చివరి రెండింట్లో శాంతిని, దయను, ఆధ్యాత్మిక అభివృద్ధిని ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని దాని కొరకు కృషి చేయాలి.
పూర్వాహ్నాన్ని అపర్ణాహనంలోకి తీసుకుని వెళ్తే ప్రకృతి నిన్ను నిర్దాక్షిణ్యంగా తోసేస్తుంది. మీరు ఏ జీవరాశినైనా చూడండి, సంతానోత్పత్తి దశ అయినాక ప్రకృతి సహజంగా దాన్ని తోసేస్తుంది. ఎప్పుడు ప్రకృతి ఆధీనంలోనే ఉండక దాన్ని అధిగమించి అభివృద్ధి పరుచుకుని స్వేచ్ఛను పొందాలన్నది మనకు ఉండాలి. దానినే ఈ శ్లోకం వ్యక్తీకరించింది. ప్రకృతికి ఎదురు తిరగకుండా మెల్లగా దాన్ని మలుచుకోమని చెబుతుంది. ప్రకృతి ఒత్తిడిని అణుచుకోవడం కాదు చేయవలసింది, అణుచుకుంటే మరింత తీవ్రంగా ఇంకొక మార్గం నుంచి ప్రేరణ వస్తుంది అంటారు మహావిజ్ఞానవేత్త ఫ్రాయిడ్. నీకు నచ్చని విషయాలను నీవు మనసులోకి తోసివేస్తే అవి వాటి స్థానాన్ని అపచేతన మనసులోకి ఉంచుకుని ఎప్పుడో ఒకప్పుడు అవి అతి తీవ్రంగా బయటకు వ్యక్తమై మానసిక వ్యవస్థను అల్లకల్లోలం చేయడం వల్ల మనిషి మానసిక రోగి అవుతున్నాడు అంటారు. అందుకే శ్రీరామకృష్ణులు ఆ శక్తుల మార్గాన్ని మళ్లించమన్నారు. తర్వాత శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.